హాయ్ అండి, welcome to Konapalli vlogs. నేను మీ లావణ్యాని. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి డోర్ మ్యాట్. మన ఇంట్లోనే మనం రూపాయి ఖర్చు లేకుండా ఓన్లీ మనం వాడేసిన పాత చీరలతోనే మనం డోర్ మ్యాట్ అయితే చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను ఒక పాత శారీ ఒకటి తీసుకున్నాను.
మనము వాడేసిన ఓల్డ్ శారీతో ఒక మంచి డోర్ మ్యాట్ అయితే మేము చూపించబోతామండి. చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలి ఏంటో ఒకసారి చూసేయండి. మనకి చీరకి ఫాల్ ఉంటుంది కదండి, ఆ ఫాల్ కూడా తీసేసేయాలండి. అది ఉంటే అంత మంచిగా ఉండదు. ఆ తర్వాత ఏమంటే మనం ఒక నాలుగు మడతలు అయితే వేసేసుకోవాలి. ఆ మడతలు వేసుకున్న తర్వాత మనము ఒక త్రీ ఇంచెస్ లెక్కన మనము అన్నీ కూడా కొలత పెట్టుకొని మనం కట్ చేసేసుకోవాలండి. కొంచెం కట్ చేసుకున్న తర్వాత లాగామనుకోండి, శుద్ధంగా అంతా కూడా చించినట్టుగా చించేసామనుకోండి, అన్నీ పీసులు పీసులుగా అయితే వస్తాయి. చాలా బాగుంటుందండి. మామూలుగా మనకి బెడ్రూమ్ దగ్గర అది బెడ్ దగ్గర వేసుకొని కాళ్ళు క్లీన్ చేసుకునే దానికి చాలా బాగుంటుందండి. నేను ఒక టెన్ ఇయర్స్ క్రితం కూడా నేను తయారు చేశాను. చాలా అంటే చాలా బాగుంది. అది నేను జడపాయలతో అల్లానండి. కానీ ఇలా ఇప్పుడు జడపాయలతో కాకుండా ఓన్లీ ఒకే ఒక పాయతోనే జడలాగా అల్లి మీకు చూపిస్తాను.
మీరు ఒకసారి దీన్ని చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇవన్నీ కూడా కట్ చేయకుండా కొంచెం కొంచెం ఘాట్లు పెట్టుకున్న తర్వాత చించేస్తే శుద్ధంగా వచ్చేసాయి అనమాట. ఇవన్నీ కూడా ఇలా పీసులు పీసులు అయితే వచ్చేసాయి.
ఈ పీసులన్నీ కూడా ఒకటికొకటి జాయింట్ చేసుకోవాలండి పొడవుగాను.
ఇట్లా మూడు ముడి వేసుకొని ఈ విధంగా మనం జడ వేసుకోవాలండి. ఇట్ట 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 జడ వేసుకోవాలా. జడ వేసే కొంది వేసే కొంది మనకి ఇక్కడ చిక్కు అనేది పడుతూ ఉంటుంది. ఆ చిక్కు తీయాలంటే మనం ఇట్లా మొత్తం లాస్ట్ దాకా మనం ఇలా తీసుకుంటా పోవాలన్నమాట, తీసుకోవాలండి. అలా తీసుకున్నప్పుడు మన చేతులంతా కూడా మంటలు వస్తాయి. అట్లా కాకుండా ఒకే ఒక పాయతో నేను జడలాగా అల్లుతానండి. అది ఎలా అల్లుతానో మీరు చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్తో. ఇప్పుడు చూడండి, ఒక్క పొర అయితే తీసుకున్నాను. ఈ పొరలన్నీ కూడా ఒకటే ఒకటి ఒకటి మనం జాయింట్ చేసేసుకోవాలా మొత్తం శారీ అంతా. తర్వాత ఏమంటే ఇదండి, ఇప్పుడు మనం ఒక ముడి అయితే వేసుకోవాలండి. ఇదండి ముడి అయితే వేసేసుకున్నాను.
మళ్ళీ మనము ముడిలాగా వేసుకోవాలన్నమాట. ఆ ముడిలాగా వేసుకొని పూర్తిగా ముడి లాగేయకుండా రైట్ సైడ్లో నుంచి ఆ తాడు మళ్ళీ కింద నుంచి పైకి అయితే తీయాలన్నమాట. తీసి మళ్ళీ అది కూడా పూర్తిగా లాక్కుండా దాన్ని మళ్ళీ ఏలుకి అట్లా పెట్టుకొని మళ్ళీ తీసుకొని మళ్ళీ ఆ కింద నుంచి మళ్ళీ పైకి ఆ హోల్లో పెట్టాలండి. ఆ విధంగా అల్లుకుంటా వస్తే మనకి చక్కగా జడలాగా వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఆ ఏలికి చుట్టేటప్పుడు క్లాత్ ఎంత సైజు హోల్ పెడుతున్నారో ప్రతిదానికి అదే సైజు హోల్ కనిపెడితే మీకు జడ అనేది మూడు పాయలు సమానంగా వస్తూ ఉంటుంది. లేకపోతే కొంచెం ఎక్కువ తక్కువ అయితే వస్తుందండి. మీకు కొంచెం అల్లిన తర్వాత నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఒకటికి రెండు మూడు సార్లు అల్లుకుంటూ మళ్ళీ తీసేస్తా మళ్ళీ అల్లుకుంటూ ఉంటే బాగా అలవాటు పడి మనకు చక్కగా నేర్చుకోవచ్చు అని. ఎవ్వరు చేతకాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మీకు అల్లిన తర్వాత కాస్త చూపిస్తాను చూడండి. చూడండి ఎంత చక్కగా మనకి జడలాగా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చిందో చూడు, అంత జడేసినట్టే ఉంది కదండి.
చాలా బాగా వచ్చింది. ఇంకా అంతేనండి, అంతా కూడా అదే విధంగా మనం జడలాగైతే అల్లుకోవాలి. నేను చెప్పేదానికన్నా నేను చేసేటప్పుడు ఒకటికి రెండు మూడు సార్లుగా మీరు గమనిస్తూ చూసినట్లయితే చాలా ఈజీగా వస్తుందండి. ఒక్కసారి మీరు ఒక ఒక మూర పేలికతో ట్రై చేయండి. ఈ విధంగా ముడులు వేసుకుంటూ మళ్ళీ కొంత దూరం వేసుకుంటూ తర్వాత చేతితో పూర్తిగా లాగేస్తే మొత్తం ఊడిపోతుందండి. అలా విధంగా ఆ విధంగా నాలుగు సార్లు అయితే మీరు ట్రై చేస్తే ఐదోసారి చక్కగా మీకు పాయ అనేది బాగా వస్తుంది. చూస్తారు కదండి ఎంత బాగా వచ్చిందనో. నాకైతే చీర అంతా కూడా పూర్తి అయిపోయింది. ఒక్కసారి మీకు స్లోగా పెట్టి చూపిస్తాను చూడండి ఎంత ఈజీగా వస్తుందోనో చూడండి. ఈ విధంగా మనము చేతి ఏలికి ముడి వేసుకుంటూ దాన్ని పూర్తిగా లాగకుండా కింద నుంచి మళ్ళీ ఆ హోల్లో పెట్టుకోవాలండి. అది ఎంత మాత్రం పెట్టాలంటే మన ఏలికి ఎంత చుట్టు ఉంటుందో అంత చుట్టు పెట్టుకుంటూ మళ్ళీ అది దాని దాంట్లో మళ్ళీ కింద నుంచి పైకి దోపుకుంటూ పూర్తిగా లాగకుండా ఈ విధంగా చేసుకుంటూ ఉన్నట్లయితే చక్కగా మనకి జడ అనేది తయారవుతుంది. చూడండి ఒకసారి మీకు లాగి చూపిస్తాను. లాగేమనుకుంటే మొత్తం ఊడొచ్చేస్తాను అనమాట. జాగ్రత్తగా ఈ విధంగా మనం అల్లుకోవాలండి. ఎంతో కలర్ఫుల్గా మన ఇంట్లోనే మనం ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్తో రూపాయి ఖర్చు లేకుండా చక్కగా మనం ఈ విధంగా డోర్ మ్యాట్ని అయితే తయారు చేసుకోవచ్చు. మనకి అన్ని దగ్గరలు కూడా మనకి నెమ్ము పేల్చాల్సిన అవసరం అయితే లేదు కదండి. ఓన్లీ మనకి కాలు మీద కాలు కింద డస్ట్ పోయేదానికి ఇలాంటి డోర్ మ్యాట్ అయితే మనకి సరిపోతుంది. బజార్లో కూడా మనకి ఎక్కువగా సిల్క్వి అమ్ముతున్నారు. మనకి కావాల్సింటే బయట కానీ లేదా బాత్రూమ్ దగ్గర కానీ మనకి కాటన్ క్లాత్ కానీ తయారు చేసుకోవచ్చండి. బెడ్రూమ్లో మంచం దగ్గర అయితే ఇలాంటి డోర్ మ్యాట్ చాలా బాగుంటుందండి. కాళ్ళకి స్మూత్గా ఉంటుంది, దుమ్ము ధూళి అంతా కూడా శుభ్రంగా పోతుంది. ఇప్పుడైతే నేను ఇదంతా కూడా జడపాయ అల్లేసానండి. లాస్ట్కి వచ్చేసింది. ఇంకా నాలుగైదు ముళ్ళు అయితే వేసేసుకోవాలండి. గట్టిగా ముళ్ళు వేసుకోవాలండి, లేకపోతే మనకి ఊడిపోతుంది. చూడండి శారీ మొత్తం కూడా ఒక పెద్ద నాడలాగా అయితే తయారైంది. ఇప్పుడు ఒక మనం పెద్ద సూది అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. సూది తీసుకొని దారం తీసుకోవాలి. నాలుగు పేటల దారం అయితే సూదికి ఎక్కించుకొని లాస్ట్లో ముడేసుకోవాలి. ఈ విధంగా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం తయారు చేసుకోవచ్చండి. నేనైతే రౌండ్ షేప్లో తయారు చేస్తున్నాను. ఫస్ట్ రౌండ్గా పెట్టుకుంటూ ఆ పాయకి ఈ పాయకి కొంచెం కొంచెం దారం తీసుకొని కాటాలు వేసుకుంటూ రావాలండి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా రౌండ్గా పెట్టుకొని కుట్టుకోవాలి. దగ్గర దగ్గర కుట్టుకుంటా మనం చుట్టూరు తిప్పుకుంటూ రావాలండి. ఒక్కటి గుర్తుంచుకోండి, ఇది కుట్టేటప్పుడు ఏమాత్రం కూడా టైట్గా లాగుతూ కానీ కుట్టారనుకోండి మధ్యలో గుంట అనేది ఏర్పడుతుంది. అది ఒక్కటి జాగ్రత్తగా చూసుకుంటే చాలండి. ఇంకా ఈజీగా కుట్టుకోవచ్చు ఎవరైనా కూడాను. మీకు ఒక డౌట్ రావచ్చండి, టైల్స్ మీద ఈ సిల్క్ క్లాత్ జారుతుంది కదా అనేసి. అట్లా జారకుండా ఉండాలి అంటే ఇది డోర్ మ్యాట్ ఎంత తయారైన తర్వాత ఒక రౌండ్ క్లాత్ ఒకటి, మందమైన క్లాత్ ఒకటి, కాటన్ క్లాత్ తీసుకొని దాని కింద పెట్టేసుకొని మనం అక్కడక్కడ కాటాలు వేసుకున్నట్లయితే అసలు జారకుండా ఉంటుందండి. నేను అప్పుడప్పుడు ఇలాంటి డోర్ మ్యాట్లు అయితే కుట్టుకుంటూ ఉంటానండి. చాలా అందంగా ఉండేది. నాకైతే ఏనాడు కూడా జారలేదండి. అందుకని నేను కింద ఏ క్లాత్ అయితే వేసుకోవట్లేదు. ఒకసారి మీకు చూపిద్దామనేసి నేను ఈ వీడియో పెడుతున్నానండి. తప్పకుండా మీరు ఒక్కసారి ట్రై చేయండి. చూడండి అంతా అయిపోయిందండి. లాస్ట్కి వచ్చేసరికి మనకి అతుకు అనేది కనిపించకుండా ఉండాలి అంటే బాగా దాన్ని ఆ పాయలోకి బాగా దూర్చినట్టు దూర్చేసి సూది దారంతో ఒక నాలుగైదు కాటాలు గట్టిగా వేసేసి తర్వాత లాస్ట్లో సూది గుచ్చిన తర్వాత ఒక ఐదారు సార్లు మనం దారం గట్టిగా తిప్పి ముడేసుకొని కట్ చేసుకోవడమేనండి, అంతేను. ఇంకా లాస్ట్లో ఒక నాలుగైదు తిప్పులు తిప్పేసి సూదికి దారము తర్వాత ముడేసుకోవటమేనండి, అంతేనండి. ఎంతో అందమైన డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. ఎంతో కలర్ఫుల్గా, ఎంతో చక్కగా, అందంగా ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్తో మనం డోర్ మ్యాట్ని అయితే మన ఇంట్లో మనం చక్కగా చేసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇటువంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈసారి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్తో మేము ముందుంటాను. బాయ్ అండి.